ఈ Numerology ప్రకారం ఒక వ్యక్తి యొక్క నేమ్ అనేది పనిచేయటం అనేది జరుగుతుంది. మరి అలా పనిచేస్తున్నప్పుడు నిజంగా నెగిటివ్ ఉందని మనం ఎలా గుర్తిస్తాం, లేదా పాజిటివ్ ఉందని ఎలా గుర్తిస్తాం? దానికే మనం పద్నాలుగు డైమెన్షన్లో గుర్తించాలి. ఉదాహరణకి ఒక డైమెన్షన్ని సింపుల్గా ఎలా గుర్తించవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఈ ఎక్స్ అనే పర్సన్ యొక్క ప్యాటర్న్ ఈ విధంగా ఉందనుకుందామండి. Six one two nine pattern అని చెప్పాను. దానికంటే ముందు చిన్న విశ్లేషణ ఇస్తాను. అసలు ఇక్కడ మీకు రూలింగ్ నెంబర్, డెస్టినీ నెంబర్ అనే రెండు తెలియాలి మనం ఇది చెప్పుకోవడానికంటే ముందు. ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే పదిహేను రెండు రెండు వేల మూడు ఈ సంవత్సరంలో పుట్టిన ఒక పర్సన్కి రూలింగ్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఎలా కనుక్కోవాలి, ఎలా తెలుసుకోవాలి అంటే ఈ యొక్క డేట్ని ఇలాగే రాసుకొని ఇందులో ఉన్న జీరోలు కాకుండా మిగిలిన అంకెలన్నీ కూడుకుంటే ఒకటి ప్లస్ ఐదు ఆరు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఎనిమిది ప్లస్ రెండు పది, పది ప్లస్ మూడు పదమూడు. ఇప్పుడు ఇది డేటు ఒకటి ప్లస్ ఐదు కూడితే ఆరు, ఇది మంత్ జీరో ప్లస్ టూ అంటే టూ, ఇది ఇయర్, దీనిలో టూ త్రీ ఉన్నాయి, టూ ప్లస్ త్రీ ఫైవ్. దీన్ని డెస్టినీ అంటారు. డేటు మంత్ ఇయర్ కాకుండా లాస్ట్ వచ్చేదాన్ని డెస్టినీ అంటారు. ఒకటి ప్లస్ మూడు నాలుగు. ఇలా ఈ ప్యాటర్న్లో దీన్ని ప్యాటర్న్ అంటారు. ఈ ప్యాటర్న్లో ఫస్ట్ ఉన్న ఈ డిజిట్ని రూలింగ్ నెంబర్ అంటారు, లాస్ట్ ఉన్న ఈ డిజిట్ని డెస్టినీ నెంబర్ అంటారు. సో ఇక్కడ ఆరు రూలింగ్ నెంబర్ అవుతుంది, నాలుగు డెస్టినీ నెంబర్ అవుతుంది. ఇప్పుడు ఆరు ఒకటి రెండు తొమ్మిది అనేది వీరి యొక్క ఎక్స్ అనే ఒక ఫిమేల్ యొక్క ప్యాటర్న్. ఇప్పుడు ఇక్కడ వై అనే ఒక మేల్ ఈమెను ప్రేమిస్తున్నాడు. అయితే ఇప్పుడు ఇందులో ఉన్న ఒక్కొక్క డిజిట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఈమె లైఫ్లో ఉంటుంది. ఇక్కడ ఇది ఫిఫ్టీన్ ఇయర్స్, ఇది పదహారు నుంచి ముప్పై దాకా, ఇది ముప్పై నుంచి ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు దాకా, ఇది నలభై ఆరు నుంచి అరవై దాకా ఇలా ఉంటుంది. అప్పటికి సగం లైఫ్ అయిపోతుంది, మరలా రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇతను ఈమెని ప్రేమించేటప్పటికి ఇక్కడ ఈమె యొక్క వయసు వచ్చేసి పంతొమ్మిది ఏళ్ళు అనుకుందామండి. పంతొమ్మిది ఏళ్ళు అంటే ఎక్కడ ఉంటుంది? ఇది ఎక్కడ ఉంది? ఇప్పుడు దీనిలో మనకి డెడ్ యాంటీ కాంబినేషన్స్ అంటే జన్మపగ సంఖ్యలు అని ఒకటి ఆరు ఒకటి ఏడు రెండు తొమ్మిది మూడు ఏడు మూడు ఎనిమిది నాలుగు ఏడు, ఇవి జన్మపగ సంఖ్యలు. ఇవి ఎక్కడైతే వారికి ఉన్నాయో అక్కడ వారికి నెగిటివ్ ఉంటుంది. ఇక్కడ ఆరు ఒకటి అంటే ఒకటి ఆరు అన్న ఆరు ఒకటి అన్న డెడ్ యాంటీ అంటే ఇటేని యాంటీ ఇటేని యాంటీయే, ఈ రెండు యాంటీ కాబట్టి పంతొమ్మిదో సంవత్సరం అంటే ఈ రెండింటి మధ్య జరుగుతుంది. సో ఇక్కడ ఏమిక నెగిటివ్ ఉంది.
ఇప్పుడు ఇంకా మనం నేమ్ చూడలేదు కాబట్టి నేమ్లో నెగిటివ్ ఉంటే ఇంకా రెట్టింపు నెగిటివ్ అయిద్ది, నేమ్లో లేకపోయినా ఒక నెగిటివ్ నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు. ఇప్పుడు ఆ పేరుని ఇతను పదే పదే పిలుస్తున్నాడు ప్రేమగా, ఎక్స్ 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 అని. మరి నెగిటివ్తో ఉంది కదా తను, ఏమవుతుంది? నెగిటివ్ పెరుగుతుంది, ఇంకా ఇంకా బాగా నెగిటివ్ పెరుగుతుంది. అలా పెరిగి పెరిగి ఏమవుద్దంటే ఒకానొక టైంలో ఒక చిన్న కారణం ద్వారా, అంటే ఏమే మాట వినలేదనో, అంటే ఏదో ఒక సందర్భంలో తన యొక్క ఇగో ప్రకారం తన మూడ్లో తనుండి వినకపోవచ్చు కదా, ఆ వినలేదనో, లేదా అనుకోకుండా ఎవరో ఇతను వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని ఇత ఏమి తెలుసుకోనో, ఏదో చిన్న కారణం ద్వారా వాళ్ళిద్దరి మధ్య ఇబ్బంది అవుద్ది. అదే ఈమె గనక ఇక్కడ నెగిటివ్ ఉంటే పేరులో గనక పాజిటివ్ వచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఈ ప్యాటర్న్ మారిపోయిద్ది, పాజిటివ్ ఉంది. అప్పుడు వారిద్దరి మధ్య ఎలాంటి ఇబ్బంది ఉండదు. నిజంగా ఆ అబ్బాయి బ్యాడ్ వేలోకి వెళ్తున్నా కూడా అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఏ లేదు అలా వెళ్ళకూడదు అని అతన్ని పిలిచి అలా కాదు ఇలా అని చెప్పి ఇద్దరు కలిసి ఉంటారు ప్రేమగా. అంటే అంత ప్రభావం చూపించింది అనమాట, నెగిటివ్ ఉన్నప్పటికీ పాజిటివ్ ఉన్నప్పటికీ. ఇది ఒక లవర్స్ మధ్య కాదు, పేరెంట్స్ చిల్డ్రన్స్ మధ్య. చిల్డ్రన్స్ ఇప్పుడు చదువుకుంటున్నారు, ఇక్కడ వై లేడు, పేరెంట్స్ ఉన్నారు అనుకుందామండి, ఇక్కడ వీళ్ళు చదువుకుంటున్నారు. మరి ఇక్కడ పదహారు నుంచి ముప్పై దాకా నెగిటివ్ ఉంది. మరి ఏం జరిగింది అప్పుడు? పదహారు నుంచి ముప్పై దాకా అంటే టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ చదువుతుంటారు. ఏమవుద్ది? బాగా చదువుతుంటారు కానీ మార్కులు బాగా రావు. మరి ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చక్కగా ప్రేమగా పిలుస్తుంటారు, బుజ్జగిస్తుంటారు. మరి ఆ నెగిటివ్ పెరుగుతుంది, మార్కులు రావు. లేదా ఇక్కడ సిక్స్ అనేది కూల్ నెంబర్ కాబట్టి దాన్ని కూల్ నెంబర్ అంటారు. వీటిని మనం డీటెయిల్గా తెలుసుకుంటాం ముందు ముందు. కూల్ నెంబర్ అంటే కొద్దిగా Health ప్రాబ్లం ఉంటుంది. వీరికి నెగిటివ్ ఉంది కాబట్టి అక్కడ Health ప్రాబ్లం వచ్చింది, ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేకపోతారు, క్లాసులకి అటెండ్ అవ్వలేకపోతారు. సో ఎడ్యుకేషన్ బ్రేక్ అవుద్ది. బాగా చదివే వాళ్ళే కానీ ఎడ్యుకేషన్ బ్రేక్ అవుద్ది, ఏం చేయాలో అర్థమవదు. అదే కనుక పాజిటివ్లో కనుక Name correction చేయించుకొని ఉండి ఉంటే ఈ యొక్క నెగిటివ్ అనేది ఆటోమేటిక్గా న్యూట్రల్ అయిపోద్ది. ఎందుకు? పుట్టుకతో ఉన్నది కదా, ఎందుకు న్యూట్రల్ అయిపోద్ది అంటే అదొక ప్రాసెస్, అదొక వీడియోలో మీకు డిస్కషన్ చేస్తాను. న్యూట్రల్ అయిపోద్ది. అయిపోయి ఏమవుద్ది? ఆ అమ్మాయి అరాకొరాగా చదివినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. వాళ్ళు పిలిచే కొంది ఇంకా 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 మంచి రిజల్ట్ పొంది సకాలంలో లైఫ్లో సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది పేరెంట్స్కి. మరి స్నేహితులకి, అలాగే బిజినెస్ పార్ట్నర్స్కి మనం చూసినట్టయితే చాలామంది బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు, ఎంతో కాలం నుంచి బిజినెస్ చేస్తుంటారు, ఎలాంటి పొరపచ్చాలు ఉండవు. ఉండి ఉండి ఒకేసారి నువ్వంతా ఎక్కువ ప్రాపర్టీ తీసుకున్నావు, నువ్వు ఇంత ఎక్కువ ప్రాపర్టీ తీసుకున్నావు వాళ్ళ మధ్య విరోధం వచ్చింది. ఎందుకు? ఒకరి ఒకరి యొక్క ప్యాటర్న్లో నెగిటివ్ ఉండబట్టి, లేదా ఒకరి యొక్క నేములో నెగిటివ్ ఉండబట్టి దాన్ని అతను పదే పదే పిలుస్తూ ఉండబట్టి, లేదా వారిద్దరు కలిసి చేస్తున్న ఆ బిజినెస్లో ఆ బిజినెస్ నేమ్లో నెగిటివ్ ఉండబట్టి, అదే గనక ఆ బిజినెస్ నేమ్ కానీ ఆ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కానీ న్యూమరాలజీ ప్రకారం ఫోర్టీన్ డైమెన్షన్స్లో కనుక పర్ఫెక్ట్గా పాజిటివ్లో ఉన్నట్లయితే డెఫినెట్గా వారిద్దరి మధ్య ఎప్పుడూ అన్యోన్యత అలాగే ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలోనూ మంచి సక్సెస్ని సాధిస్తారు. ఇది ఇలా ప్రేమికులకైనా, పేరెంట్స్కి, చిల్డ్రన్స్కైనా, అలాగే బిజినెస్ పార్ట్నర్స్కైనా, స్నేహితులకైనా, ఎవరికైనా కూడా ఇది వర్తిస్తుంది. సో ఈ విధంగా న్యూమరాలజీ అనేది భూమి మీద ఉన్నటువంటి మనుషుల మధ్య మాత్రం చెప్పాం, ఇది జంతువుల మధ్య కూడా ఉంటుంది. అయితే అది మన టాపిక్ కాదు. ప్రాణ ప్రాణికోటి మొత్తానికి న్యూమరాలజీ అనేది వర్తిస్తుంది. ఇది సైంటిఫిక్గా జరుగుతున్నటువంటి విషయము. మనం ఏం చేయాలి? ఒక పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ దగ్గర ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ను తీసుకోవాలి. పేరెంట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని అతను నేమునివ్వగలగాలి. అలాగే మిమ్మల్ని ఒక జన్మ వైబ్రేషన్లో, మీ యొక్క జన్మ వైబ్రేషన్లో జర్నీ చేసేలాగా ఎప్పటికప్పుడు మీకు సూచనలు ఇస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే దాని యొక్క ఫలాన్ని మీరు పొందగలుగుతారు.